నమస్కారం. మన డబ్బులను జాగ్రత్తగా మంచి రాబడి వచ్చేలా ఎలా దాచుకోవాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈరోజు మనం పోస్ట్ ఆఫీస్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్స్ గురించి చాలా వివరంగా మాట్లాడుకుందాం. మీ సేవింగ్స్ జర్నీలో ఇవి మీకు ఎంతగా హెల్ప్ అవుతాయో చూద్దాం రండి. ఇది చాలా మందికి ఎదురయ్యే పెద్ద ప్రశ్న కదా. ఈ రోజుల్లో బ్యాంక్ వడ్డీ రేట్లు తగ్గుతూనే ఉన్నాయి. మరి మనం కష్టపడి సంపాదించిన డబ్బుని రిస్క్ లేకుండా మంచి రాబడి వచ్చేలా ఎక్కడ పెట్టాలి? వెల్, దీనికొక బెస్ట్ ఆన్సర్ ఏంటంటే మన post office schemes. ఓకే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ఫస్ట్, అసలు post office schemes ఎందుకంత స్పెషల్? తర్వాత జనరల్ సేవింగ్స్ కోసం, నెల నెల ఆదాయం కోసం, ఇంకా మన ఫ్యామిలీ గోల్స్ కోసం ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయో చూద్దాం. ఇక చివర్లో మీ అవసరానికి కరెక్ట్ స్కీమ్ ఎలా ఎంచుకోవాలో, తర్వాత ఏం చేయాలో కూడా మాట్లాడుకుందాం. సరే, మరి మొదలు పెడదామా? పార్ట్ 1. అసలు పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ని ఎందుకు చూస్ చేసుకోవాలి? మార్కెట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, మరి వీటి ప్రత్యేకత ఏంటి? నమ్మకమైన రాబడికి అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, వీటికున్న అతిపెద్ద బలం భారత ప్రభుత్వ హామీ. అంటే మీ డబ్బుకి 100కి 100% గ్యారెంటీ అనమాట. రిస్క్ అనేది దాదాపుగా జీరో. వడ్డీ రేట్లు ముందే ఫిక్స్ చేస్తారు కాబట్టి ఎంత డబ్బు వస్తుందో మనకు టెన్షన్ ఉండదు. పల్లెటూళ్లలో ఉన్నా, సిటీలో ఉన్నా ఎక్కడ్నుంచైనా ఇన్వెస్ట్ చెయ్యొచ్చు. చిన్న చిన్న అమౌంట్స్తో కూడా స్టార్ట్ చెయ్యొచ్చు. కొన్ని స్కీమ్స్కైతే ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అందుకే రిస్క్ వద్దు అనుకునే వాళ్లకి ఇవి పర్ఫెక్ట్ చాయిస్. ఓకే, ఇప్పుడు సెకండ్ పార్ట్లోకి వెళ్దాం. అందరికీ ఉపయోగపడే జనరల్ సేవింగ్ స్కీమ్స్ గురించి తెలుసుకుందాం. ఇవి మన ఫైనాన్షియల్ జర్నీకి ఒక ఫౌండేషన్ లాంటివి. మీకు బ్యాంక్ ఎఫ్డి గురించి ఐడియా ఉంది కదా? Post office time deposit అంటే టీడీ అచ్చం సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. 1, 2, 3 లేదా 5 ఏళ్ల కోసం మన డబ్బుని డిపాజిట్ చేయొచ్చు. వడ్డీ రేటు అస్సలు మారదు. కాబట్టి మెచ్యూరిటీ అప్పుడు ఎంత వస్తుందా ముందే క్లియర్గా తెలిసిపోతుంది. ఒకవేళ మీరు 5 ఏళ్ల టీడీ తీసుకుంటే ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా వస్తాయి. మీ దగ్గర ఒకేసారి కొంత డబ్బు ఉండి దాన్ని సేఫ్గా పెట్టాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్. ప్రతీ నెల తప్పకుండా కొంత సేవ్ చేయాలి అనే హ్యాబిట్ అలవర్చుకోవాలనుకుంటున్నారా? అయితే Recurring Deposit అంటే RD మీకోసమే. ప్రతీ నెల ఒక ఫిక్స్డ్ అమౌంట్ని 5 ఏళ్లపాటు కడుతూ ఉంటారు. ఇందులో ఉన్న అస్సలు మ్యాజిక్ ఏంటో తెలుసా? కాంపౌండింగ్. అంటే మీ డబ్బు మీద వచ్చిన వడ్డీకి కూడా మళ్లీ వడ్డీ యాడ్ అవుతుంది. దీనివల్ల మీ డబ్బు చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. జీతం తీసుకునే వాళ్లకి, స్టూడెంట్స్కి లేదా ఫ్యామిలీ కోసం సేవ్ చేసే వాళ్లకి ఇదొక అద్భుతమైన మార్గం.
మూడో భాగానికే స్వాగతం. ఇప్పుడు మనం పెట్టిన డబ్బు నుంచి నెల నెల ఒక రెగ్యులర్ ఇన్కమ్ కావాలి అనుకునే వాళ్ళ కోసం ఏ స్కీమ్స్ ఉన్నాయో చూద్దాం. ఇది ప్రత్యేకంగా మన పెద్దవాళ్ల కోసం Senior Citizen Savings Scheme, అంటే SCSS. 60 ఏళ్లు దాటిన వాళ్లు ఇందులో చేరొచ్చు. దీని స్పెషాలిటీ ఏంటంటే ప్రతి 3 నెలలకొకసారి వడ్డీ డబ్బులు చేతికొస్తాయి. టెన్యూర్ 5 ఏళ్లు, కావాలంటే మళ్లీ పొడిగించుకోవచ్చు కూడా. ప్రభుత్వ హామీ ఉంది కాబట్టి చాలా సేఫ్. రిటైర్ అయిన తర్వాత ఎక్కువ వడ్డీతో పాటు రెగ్యులర్ ఇన్కమ్ కోరుకునేవారికి ఇది ఒక వరం లాంటిది. ఒక్క విషయం గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. గవర్నమెంట్ గ్యారంటీ ఉన్న సేఫ్ స్కీమ్స్లో SCSS ఇచ్చే వడ్డీ rate one of the highest. అందుకే సీనియర్ సిటిజన్స్కి రెగ్యులర్ ఇన్కమ్ కోసం ఇది అంత పాపులర్. దీని పేరులోనే ఉంది కదా, Monthly Income Scheme, MIS. ఇందులో ఒకేసారి కొంత డబ్బు డిపాజిట్ చేస్తే దానిమీద వచ్చే వడ్డీని ప్రతీ నెల మీ అకౌంట్లో వేస్తారు. ఇది ఒక స్టేబుల్ ప్యాసివ్ ఇన్కమ్ లాంటిది. రిటైర్ అయిన వాళ్లకు గాని, నెలనెలా ఖర్చుల కోసం కొంచెం సపోర్ట్ కావాలి అనుకునే ఎవరికైనా ఇది బాగా యూజ్ అవుతుంది. SCSSతో పోలిస్తే వడ్డీ కొంచెం తక్కువగా ఉండొచ్చు, కానీ ఏ వయసు వాళ్ళైనా ఇందులో చేరొచ్చు. ఓకే, ఇప్పుడు మనం నాలుగో పార్ట్కి వచ్చేశాం. అంటే మన కుటుంబంలో ఉండే specific goals, long term goals కోసం హెల్ప్ అయ్యే స్కీమ్స్ ఏమున్నాయో ఇప్పుడు చూద్దాం. ఇది ఎక్స్క్లూజివ్గా మన మహిళల కోసం తీసుకొచ్చిన స్కీమ్, Mahila Samman Savings Scheme. ఇందులో కేవలం మహిళలు మాత్రమే ఇన్వెస్ట్ చేయగలరు. తక్కువ టైంలోనే మంచి వడ్డీ రేటు వస్తుంది. మహిళా సేవర్స్కి ఇది చాలా సేఫ్ అయిన గవర్నమెంట్ స్కీమ్. మహిళలు, తల్లులు, స్వంతంగా సంపాదించుకునే స్త్రీలు తమకంటూ ఒక స్పెషల్ సేవింగ్స్ అకౌంట్ కావాలనుకుంటే ఇది పర్ఫెక్ట్ చాయిస్. ఆడపిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులకున్న one of the most powerful scheme Sukanya Samriddhi Yojana, SSY. 10 ఏళ్లు లోపు వయసున్న ఆడపిల్ల పేరు మీద ఈ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి కాంపౌండింగ్ పవర్తో మీ డబ్బు అద్భుతంగా పెరుగుతుంది. అమ్మాయి చదువు, పెళ్లి ఖర్చులకి ఇది చాలా పెద్ద ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తుంది. అంతేకాదు, సెక్షన్ 80C కింద మంచి ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఈ స్కీమ్ ఎందుకంత పవర్ఫుల్ అంటారా? ఎందుకంటే పోస్టాఫీస్ అందించే అన్ని స్కీమ్స్లోనూ అత్యధిక వడ్డీ రేట్లు ఇచ్చే వాటిలో ఇది కూడా ఒకటి. అందుకే మీ అమ్మాయి బంగారు భవిష్యత్తుకి ఇది ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్తుంది. ఐదో భాగం. ఓకే, ఇన్ని స్కీమ్స్ గురించి విన్నాం, చాలా బావుంది. కానీ మన అవసరానికి ఏది కరెక్ట్ అని ఎలా డిసైడ్ అవ్వాలి? ఈ డిసిషన్ తీసుకోవడంలో మీకిప్పుడు హెల్ప్ చేస్తాం. ఈ టేబుల్ చూడండి, మీ కన్ఫ్యూజన్ మొత్తం పోతుంది. చాలా సింపుల్. మీ గోల్ నెల నెల ఆదాయమైతే MIS లేదా SCSS best. మీ ఆడపిల్ల భవిష్యత్తు కోసమైతే సుకన్యా సమృద్ధి యోజనను మించింది లేదు. మహిళలు స్పెషల్గా సేవ్ చేయాలనుకుంటే మహిళా సమ్మాన్ స్కీమ్. ప్రతి నెలా సేవింగ్ హ్యాబిట్ కోసం RD. ఒకేసారి డబ్బు దాచుకోవడానికి టైమ్ డిపాజిట్. ఇక సీనియర్ సిటిజన్స్కైతే SCSS best option. చూశారుగా, మన గోల్ క్లియర్గా ఉంటే స్కీమ్ ఎంచుకోవడం చాలా ఈజీ.
రైట్, ఇప్పుడు మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఒక స్మార్ట్ డిసిషన్ తీసుకోవాలంటే ఈ నాలుగు సింపుల్ రూల్స్ మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. రూల్ నంబర్ 1, మీ డబ్బు మొత్తాన్ని ఒకే స్కీమ్లో పెట్టొద్దు, రెండు మూడిట్లో పంచండి. నంబర్ 2, స్కీమ్ టెన్యూర్ అంటే దాని టైం పీరియడ్ మీ గోల్ టైంతో మ్యాచ్ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. నంబర్ 3, లిక్విడిటీ అంటే అర్జెంటుగా డబ్బు అవసరమైతే మధ్యలో తీసుకోవచ్చా లేదా అని ముందే తెలుసుకోవాలి. ఇక నాలుగోది, ట్యాక్స్ రూల్స్. ట్యాక్స్ బెనిఫిట్ ఉందా, వచ్చిన వడ్డీ మీద ట్యాక్స్ కట్టాలా అనేది క్లియర్గా తెలుసుకోవాలి.
ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే post office schemes చాలా సేఫ్, చాలా యూస్ఫుల్, ఇందులో డౌటే లేదు. కానీ వాటి నుంచి మనకు పూర్తి బెనిఫిట్ రావాలంటే మన ఫైనాన్షియల్ గోల్కి సరిపోయే కరెక్ట్ స్కీమ్ని ఎంచుకోవడమే. అదే అసలైన కీ పాయింట్.
ఈ సమాచారం మీకు బాగా ఉపయోగపడిందని అనుకుంటున్నాం. నెక్స్ట్ ఏ ఫైనాన్షియల్ టాపిక్ గురించి ఇలాగే సింపుల్గా తెలుసుకోవాలనుకుంటున్నారో మీరే కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వివరాల కోసం మా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.